శౌర్య వాళ్ళ నానమ్మ దగ్గరికి వచ్చి కుందేలు తాబేలు కథలో కుందేలు ఎందుకు ఓడిపోయిందో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే తనకి బాగా అహంకారం కదా, నేనే గెలుస్తాను అన్న అహంకారం, అందుకే తనే ఓడిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య అయితే కాదు కాదు నువ్వు తప్పుగా చెప్తున్నావు, కుందేలు ఎందుకు ఓడిపోయిందో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడికి శివనారాయణ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కాంచన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటుంది. మా నాన్న నా కోసం వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం కుందేలు ఎందుకు ఓడిపోయింది అని అంటే తను కుందే తాబేలు ఫ్రెండ్స్ కదా, అందుకే తన ఫ్రెండ్ ఓడిపోకూడదు అని చెప్పి తను తను కూడా గెలవాలి అని చెప్పి తను నెమ్మదిగా వెళ్ళింది అంతే అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ శౌర్య అలాగే శివనారాయణ కలిసి మరి వాళ్ళిద్దరూ ఆ కథ చెప్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కాంచన అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావే నేను చెప్పిన కథ అని చెప్పేసి అయితే అంటూ శౌర్య శౌర్యని మెచ్చుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శౌర్య అయితే ముద్దుల తాత నువ్వే కదా నేర్పించావు ఈ కథను, నేను ఎలా మర్చిపోతాను చెప్పు, నువ్వు చెప్పిన కథలన్నీ నేను బాగా గుర్తు పెట్టుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే వెరీ గుడ్, నువ్వు ఇలాగనే బాగా చదువుకోవాలి అని చెప్పేసి అయితే తనను మెచ్చుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శౌర్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ నువ్వు లోపలికి వెళ్ళి చదువుకో, నేను కాస్త మీ నాన్నమ్మతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే అంటూ శౌర్యని పంపించేస్తూ ఉంటాడు. శివనారాయణ కాంచన దగ్గరికి వచ్చి నువ్వు చెప్పిందే కరెక్ట్, ఆ అహంకారం వల్లే ఆ కుందేలు ఓడిపోయింది, కానీ పిల్లలకు ఎప్పుడైనా సరే అహంకారం ఇటువంటివి ఏమీ నేర్పకూడదు, మంచి బుద్ధులు నేర్పించాలి కదా, అందుకే నేనే కథని ఇలా మార్చి మరీ శౌర్యకి చెప్పాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మా నాన్న ఎంత బాగా చెప్పారో ఈ కథ అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ నాన్న వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం పిల్లలకి ఎప్పుడైనా మంచిగా నేర్పించి మంచి బుద్ధులు నేర్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కార్తీక్ దీప వాళ్ళు వస్తూ శభాష్ బాగా చెప్పారు గురువు గారు అని చెప్పేసి అయితే అనుకుంటూ క్లాప్స్ కొడుతూ మరీ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న జ్యోత్స్న శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళ తాతయ్య దగ్గరికి వస్తూ మీరు ఇంత బాగా బుద్ధులు చెప్తున్నారే, మరి మీరెందుకు నేర్చుకోవడం లేదు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ తాత దగ్గరికి వచ్చి అలా మాట్లాడుతూ ఉంటాడు.